హాయ్ అండి, welcome back to our YouTube channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, సో ఇది లేడీస్కే ఉపయోగపడుతుంది, జెంట్స్కి కూడా ఉపయోగపడుతుంది, చూసే వాళ్ళు ఉంటే చూడొచ్చు. సో ఈరోజు వీడియో ఏంటి అంటే నా pregnancy journey సిరీస్లో ఎపిసోడ్ 2 టాపిక్ వచ్చి pregnancy food and care అనమాట. సో ఈ ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిన ప్రతి ఒక్క విమెన్కి కూడా రకరకాల డౌట్లు అనేవి మనకి మైండ్లో రన్ అవుతూనే ఉంటాయి, అది ఎంత క్లారిఫై చేసుకున్నా కూడా. సో ఒక డౌట్ స్టార్ట్ అయ్యి దానికి మనకి సొల్యూషన్ దొరికింది అని అనుకునే లోపే వెంటనే ఇంకొక డౌట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది ఇప్పుడు కాదు, ఈ ప్రెగ్నెన్సీ 9 months complete అయిపోయిన తర్వాత కూడా మనకి వస్తూనే ఉంటాయన్నమాట doubts. So no problem, doubts రావాలి, వాటిని మనం తెలుసుకోవాలి, దానిలో ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఈరోజు ఏంటి అంటే వీడియో నాకు తెలిసిన కొన్ని డౌట్స్, అంటే కామన్గా ప్రతి ఒక్క ఉమెన్కి ఉండే డౌట్స్లో నాకు తెలిసినవి కొన్ని నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా ప్లీజ్ మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒకసారి క్లారిఫై చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ చిన్న చిన్ని డౌట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ మనం డాక్టర్ని కనుక్కోకుండా మనకి కొన్ని జనరల్గా ఉండే డౌట్స్కి నేనైతే ఆన్సర్ ఇస్తాను, ఓకేనా? సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇప్పుడు దాకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Let's get to the video. So ఈ ప్రెగ్నెన్సీ అనేది మనకి కన్ఫర్మ్ అయినప్పటి నుంచి కూడా మన మైండ్లో రకరకాల డౌట్లు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. కింద కూర్చోవచ్చా లేదా, స్టెప్స్ ఎక్కొచ్చా లేదా, ట్రావెల్ ఫుడ్ ఎటువంటి తీసుకోవాలి, లేదా ఫుడ్లో మనం ఏమైనా స్కిప్ చేయాల్సిన ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా, ఫ్లూయిడ్స్ తీసుకోవచ్చా లేదా, ఇట్లా రకరకాల డౌట్స్ అనేవి మన మైండ్లో రన్ అవుతూనే ఉంటాయి. సో ఈరోజు వాటన్నిటికీ నేను ఆన్సర్ ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో మనం ఎటువంటి ఫుడ్ అయినా తీసుకోవచ్చు, ఓకేనా? సో మనకి స్పెసిఫిక్గా మన డాక్టర్ పలానా ఐటెం తినొద్దు, లేదా మీ బాడీని వాళ్ళు మొత్తం స్కాన్ చేసి ఉంటారు కాబట్టి పలానా ఐటెం తినొద్దు, పలానా వర్క్ చేయొద్దు అని చెప్తే అది ఓకే. బట్ నార్మల్గా జనరల్గా మీరంతా ఓకే, మీ బాడీ అంతా కూడా ఓకే ఉన్నట్టుంటే ఫుడ్ అంతా కూడా మీరు తీసుకోవచ్చు. బట్ ఏంటి అంటే జంక్ ఫుడ్ అవాయిడ్ చేయమని చెప్తారు. జంక్ ఫుడ్ ఎందుకు అవాయిడ్ చేయమంటారు అంటే ఇప్పుడు మనం బయట తీసుకునే ఫుడ్లో స్పైసెస్ యాడ్ చేస్తారు, అండ్ అలాగే టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేస్తారు. అవి కొంచెం మనకి హార్మ్ చేసే అవకాశం ఉంటుంది కదా, సో అందుకోసం. అండ్ అలాగే వాళ్ళు నూనె అవి ఎప్పటి నుంచి వాడుతున్నారో మనకు తెలీదు. బయట ఫుడ్, స్ట్రీట్ ఫుడ్, ఈ ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ వాటి కిందకే వస్తాయి, జంక్ ఫుడ్ కిందకే వస్తాయి. సో అందుకోసం జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయమని చెప్తారు. బట్ మనకి ఈ ప్రెగ్నెన్సీ టైంలో healthyfood కంటే జంక్ ఫుడ్డే తినాలనిపిస్తుంది ఎక్కువ. బట్ నో ప్రాబ్లం, ఏది కూడా లిమిట్కి మించకూడదు, ఓకేనా? ఈ న్యూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ ఏమైతే ఉన్నాయో కొంచెం కొంచెంగా తినాలి. 5 టైమ్స్ తినొచ్చు అనమాట. ఒకేసారి తినేయకుండా కొంచెం కొంచెంగా ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ లాగా తీసుకోవచ్చు. అది కూడా ఏంటి అంటే ఒక లిమిట్, ఓకేనా? ఏంటి అంటే దాంట్లో మనకి టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ యాడ్ చేస్తారు, మళ్ళీ లేనిపోని రిస్క్లు అవుతాయి. సో అందుకోసం జంక్ ఫుడ్ అవాయిడ్ చేయమంటారు. కానీ నార్మల్గా కూడా మనం ఫుడ్ ఏదైనా తీసుకోవచ్చు. మిల్క్, కొంతమందికి ఎగ్ తినొచ్చా లేదా అనేది ఒక డౌట్ ఉంటుంది. ఎగ్ తింటే ఏం కాదండి, ఎగ్ తీసుకోవచ్చు, ఎగ్ తీసుకోవాలి కూడా. సీ ఫుడ్ తీసుకోవచ్చు. నాకు తెలిసి రెడ్ మీట్ తీసుకోకూడదు అని చెప్తారు, బట్ అది మీకు మీ డాక్టర్ని కనుక్కోండి, వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఫాలో అవ్వండి. ఎగ్ తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు, సీ ఫుడ్ తీసుకోవచ్చు, ఫిష్ తీసుకోవచ్చు. మనకి బ్లడ్ పడుతుంది బాగా, సో ఫిష్ తీసుకోవచ్చు. వెజిటబుల్స్లో అన్ని వెజిటబుల్స్ తీసుకోవచ్చు. మనకి జనరల్గా చెప్పేది ఏంటి అని అంటే బొప్పాయి తినకూడదు అండ్ పైనాపిల్ తినకూడదు అని చెప్తారు. బొప్పాయిలో కూడా మీరు కనుక్కుంటే పచ్చి బొప్పాయ తినకూడదు, పండు బొప్పాయి తినొచ్చు అని చెప్తారు. సో మనం అంత రిస్క్ అవసరం లేదు. ఈ బొప్పాయ, పైనాపిల్ స్కిప్ చేసేసి మిగతావన్నీ కూడా మీరు తినొచ్చు. అండ్ నెక్స్ట్ ట్రావెలింగ్ విషయానికి వస్తే ట్రావెలింగ్ చెయ్యొచ్చు, బట్ ఎప్పుడు అంటే ఈ ఫస్ట్ 3 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత, మీకు దాని తర్వాత కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చిన తర్వాత. ఎందుకు 3 మంత్స్ తర్వాత ట్రావెలింగ్ ఎందుకు బెటర్ అని అంటే, ఇప్పుడు ఫస్ట్ 3 మంత్స్ కూడా బేబీ చాలా డెలికేట్గా ఉంటుందన్నమాట. సో మనం ఈ డెలికేటింగ్ అంటే బేబీ ఫామ్ అయ్యే ఈ ప్రాసెస్లో మనము హెవీ వెయిట్స్ ఎత్తేయడం, ట్రావెలింగ్ చేయడం, దూర ప్రయాణాలు చేసేయడం, అదే పనిగా ప్రయాణాలు చేయడం. దూర ప్రయాణాలు వేరు, అదే పనిగా ప్రయాణం చేయడం వేరు. కొంతమంది అదే పనిగా ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు. ఇట్లా ఇవన్నీ కొంచెం థర్డ్ మంత్ వరకు మనం అవాయిడ్ చేసుకుంటే బెటర్. థర్డ్ మంత్ తర్వాత మీరు స్కాన్కి వెళ్ళిన తర్వాత అంతా పర్ఫెక్ట్ అయిన తర్వాత కూడా జర్నీస్ అనేవి ఒక లిమిట్. ఏది కూడా మనం ఒక లిమిట్కి మించి ఎక్కువ చేసాము అనుకోండి, ఏమైనా జరగచ్చు, తర్వాత మన చేతుల్లో ఏది ఉండదు. సో ప్రతిదీ కూడా మనం ఈ ప్రెగ్నెన్సీలో కొంచెం జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలి. అది ఫుడ్ కానివ్వండి, ఏదైనా కూడా. ఫుడ్ కూడా ఏంటంటే ఒకేసారి తినేయకూడదు. కొంతమంది ఇంత ఇంత పెట్టుకొని తినేస్తూ ఉంటారు, అట్లా తినకూడదు. ఎందుకంటే మనకి ప్రెగ్నెన్సీ టైంలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది, సో డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది బాగా, అంటే ఫ్రీగా మోషన్కి వెళ్ళలేరు. కాబట్టి మనం ఫ్రీగా మోషన్ అయ్యేది చూసుకోవాలి. ఫస్ట్ మీకు కావాల్సింది యూరిన్ బాగుందా, మోషన్ బాగుందా, ఈ రెండు మీరు చూసుకుంటే చాలు. సో మోషన్ బాగుండాలి అంటే ఆకుకూరలు, పప్పు, పప్పు ధాన్యాలతో చేసినవి, పప్పు లైక్ ఇలాంటివన్నీ తీసుకుంటే మీకు మోషన్ ఫ్రీ అవుతుంది. మీరు ఇట్లా కాన్స్టిపేషన్ ఉండే టైంలో ఒకేసారి ఫుడ్ పెట్టుకుని తిన్నారనుకోండి, అది డైజెషన్ అవ్వదన్నమాట. సో అందుకోసం ఒక్కొక్కసారి ఇంతింత తినండి పెట్టుకొని, ఒకేసారి తినేయకుండా ఇంతింత పెట్టుకొని తినండి. స్పైసెస్ అవన్నీ ఎక్కువ వేసుకోవద్దు. అంటే మీకు అక్కడ బీపీ ఇవన్నీ చెక్ చేస్తారు కదా, దాన్ని బట్టి మీరు మీ డాక్టర్ మీకు చెప్తారు మీరు స్పైసెస్ తినొచ్చా లేదా ఏంటి అని చెప్పేసి. సో దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోతే చాలు. అంతకుమించి ఎక్కువ మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా స్టెప్స్ ఎక్కి దిగొచ్చు, బట్ చిన్నగా హడావిడిగా దిగేసేయకుండా నిదానంగా ఎక్కి నిదానంగా దిగొచ్చు అనమాట. కింద కూర్చొని బట్టలు ఉతకొచ్చు. ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే అంటే మన పెద్దవాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళ టైంలో కూలీ పనులకు వెళ్ళేవాళ్ళు, పెద్ద పెద్ద వర్క్స్ చేసేవాళ్ళు. అప్పుడు 9 మంత్స్ ప్రెగ్నెన్సీ కడుపు పొట్ట వేసుకొని, ఆ 9 మంత్స్ పొట్ట వేసుకొని అంత పెద్ద వర్క్స్ చేసేవాళ్ళు, అంత హెవీ వర్క్స్ చేసేవాళ్ళు, ఓకేనా? సో మనం ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఉండే జనరేషన్లో ఇప్పుడు ఉండే ఈ వీక్నెస్కి, ఈ కల్తీ ఫుడ్కి ఏంటి అంటే ప్రెగ్నెన్సీ నిలబడ్డం బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోతున్నారు. సో అదైతే టోటల్గా అస్సలు చేయొద్దు బెడ్ రెస్ట్లోకి. మీ డాక్టర్ మీకు అది పనిగా మీకు బెడ్ రెస్ట్ అవసరం అని చెప్తే తప్ప మీరు బెడ్ రెస్ట్లోకి వెళ్ళొద్దు. ఎందుకంటే మీరు ప్రెగ్నెన్సీ టైంలో ఎంత యాక్టివ్ ఉంటే లోపల బేబీ కూడా అంత యాక్టివ్ ఉంటుంది. మీరు ఎప్పుడు నీరసంగా పడుకోవాలి, బట్ ఆ టైమింగ్ వేరే. మార్నింగ్ సిక్నెస్ ఉందా, వామిటింగ్స్ అయిందా, లేదా స్టమక్ పెయిన్ ఉందా, మీకు కంప్లీట్గా డాక్టర్ బెడ్ రెస్ట్ అని చెప్పారా, లేదా కొంచెం నిద్ర వస్తున్నట్లు ఉంటే అప్పుడు మీరు రెస్ట్ తీసుకోవచ్చు. బట్ కంప్లీట్ రెస్ట్ మోడ్లో ఉండకూడదు. అండ్ మీకు ఎప్పుడైతే 5th month తగులుతుందో అస్సలు మీరు రెస్ట్ అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టేసి వర్క్స్ స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే అప్పుడే లోపల బేబీ ఇంకా యాక్టివ్ ఉంటుంది, మీరు యాక్టివ్ ఉంటారు, మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఈ నార్మల్ డెలివరీ అనే టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, కొంతమంది ఎక్కువ వర్క్స్ చేస్తే నార్మల్ డెలివరీ అవుతుంది అని చెప్తారు. ఇప్పుడు నేను చెప్పింది కూడా అదే. నేను జస్ట్ ఏంటి అంటే అవకాశం ఉంటుంది అని చెప్పాను. బట్ సీ సెక్షన్ అవ్వడానికి చాలా రకాల కారణాలు ఉండొచ్చు. ఓన్లీ మనం వర్క్ చేసి నార్మల్ డెలివరీ అయిపోద్ది అనేది అస్సలు రాంగ్ అనమాట. ఇవన్నీ అపోహలు. ఎగ్ తినకూడదు, ఎగ్ తింటే లోపల బేబీకి ఏమవుతుందో ఏమో అని చెప్పి థమ్స్అప్ తాగకూడదు, కొంచెం డార్క్గా పుడతారు. అండ్ ఇంకేంటి, కాఫీ తాగకూడదు, కొంచెం డార్క్గా పుడతారు. ఇవన్నీ అపోహలు. సీరియస్గా చెప్తున్నా. కాఫీ ఎందుకు, కాఫీ టీ ఇవి ఎందుకు వద్దంటారు అంటే వాటిలో ఒక టైప్ ఆఫ్ డ్రగ్ ఉంటుంది అనమాట. సో మనం అందుకే ఎడిక్ట్ అవుతాం కాఫీకి టీకి. ఏంటి అంటే ఒక్కసారి మీరు కాఫీ కానీ టీ కానీ స్కిప్ చేసి చూడండి, మైండ్ అంతా కూడా ఇదైపోద్ది. ఎందుకంటే మనకి ఈ కాఫీ టీలో ఒక్కసారి ఈ కాఫీని టీని ఒక్కసారి మనం స్కిప్ చేసామనుకోండి, మనకి ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా జరుగుతుంది. అందువల్ల అందుకే మనకి హెడేక్ వస్తుంది అనమాట. సో అందుకోసమే మనం ఏంటి అంటే ఇంకొంతమంది టీని కాఫీని మళ్ళీ సెగ చేసి తాగుతుంటారు. ఆల్రెడీ ఒకసారి పెట్టి మళ్ళీ ఇట్లా హీట్ చేసి తాగుతూ ఉంటారు కదా, సో అవి హార్మ్ చేస్తాయి అన్నమాట. సో దాంట్లో ఆల్రెడీ ఉండేది డ్రగ్, మళ్ళీ మనం దాన్ని హీట్ చేసామనుకోండి అది కొంచెం పాయిజన్ కిందకి అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి టీ కాఫీ అవాయిడ్ చేయమంటారు. కానీ టీ వల్ల, థమ్స్అప్ వల్ల, వీటి వల్ల బిడ్డ కలర్ చేంజ్ అవ్వడం అనేది టోటల్గా రాంగ్. ఓన్లీ జెనెటిక్స్ మీద ఆధారపడి ఉంటాయి. ఆ బేబీ ఫాదర్ ఎవరైతే ఉన్నారో, మదర్ ఎవరైతే ఉన్నారో, లేదా వీళ్ళ సైడ్ మదర్ అంటే బేబీ వాళ్ళ మదర్ వాళ్ళ మదర్, లేదా వీళ్ళ సైడ్ అమ్మమ్మ నానమ్మ, ఇట్లా జెనెటిక్స్ ద్వారా మనకి పోలికలు వస్తాయి, కలర్ వస్తుంది కానివ్వండి, లేదా మేనరికం ఇట్లా వస్తుంది కానివ్వండి. నార్మల్గా మనం తీసుకునే ఫుడ్ మీద ఆధారపడదు. లిటరల్లీ చెప్పాలి అంటే మనం తీసుకునే ఫుడ్ బేబీకి అసలు వెళ్ళదు, ఓన్లీ బేబీకి వెళ్ళేది బ్లడ్ మాత్రమే. సో మీరు తీసుకునే ఫుడ్ ఏదైనా కూడా అది మెల్ట్ అయిపోయి మీ రక్తంలో కలిసిపోతుంది. సో బేబీకి ఓన్లీ బ్లడ్ మాత్రమే అందుతుంది. సో ఫుడ్ మీరు ఏదైనా తీసుకోండి, స్పెసిఫిక్గా డాక్టర్ కానీ మీకు చెప్తే సో ఆ ఫుడ్ని అవాయిడ్ చేయండి, రిస్క్ తీసుకోవద్దు ఈ టైంలో. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీకు ప్రీవియస్గా అబార్షన్ ఏదైనా అయి ఉంటే ప్లీజ్ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో నార్మల్గా జనరల్గా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు వేరు, లాస్ట్ టైం అబార్షన్ అయిని లాస్ట్ టైం అబార్షన్ అయ్యి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మీకు బేబీ కనుక ఫామ్ అయినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ విషయంలో కానివ్వండి, ఈ వంగి లేవడంలో కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో బట్టలు ఉతుక్కోవచ్చు, స్టెప్స్ ఎక్కొచ్చు, దిగొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కొంచెం యాక్టివ్గా ఉండండి. ఇప్పుడు ఉండే వాళ్ళని నేను చూస్తున్నాను కదా చాలామందిని, నా ఫ్రెండ్స్లోనే చాలామందిని చూస్తున్నాను. pregnant ఇట్లా కన్ఫర్మ్ అయిందో లేదో అట్లా బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోతున్నారు. సో అది టోటల్గా రాంగ్. మనకి డాక్టర్ చెప్తే తప్ప. First 3 months, last 3 months okay, మనం రెస్ట్ మోడ్లో ఉండాలి. ఫస్ట్ 3 మంత్స్ ఎందుకంటే అప్పుడప్పుడే బేబీ ఫామ్ అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం డెలికేట్గా ఉంటుంది, ఏదైనా మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. లాస్ట్ 3 మంత్స్ మనకి ఈ గర్భసంచి ఏదైతే ఉందో అది కొంచెం పెద్దదవుతుంది. సో మనం ఇట్లా హెవీ హెవీ వెయిట్స్ ఎత్తామంటే కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. అందుకని చెప్పి లాస్ట్ 3 మంత్స్ కూడా జాగ్రత్తగా ఉండాలి. So first 3 months, last 3 months జాగ్రత్తగా ఉండాలి. మిగతా టైం అంతా మీరు నార్మల్ టైంలో ఎలా ఉన్నారో అలా ఉండండి చాలు. సో ఫుడ్ విషయానికి వస్తే ఫ్లూయిడ్స్ తీసుకోవచ్చా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. సో హ్యాపీగా ఫ్లూయిడ్స్ తీసుకోవచ్చు. ఫస్ట్ 3 మంత్స్ ఎక్కువ ఫ్లూయిడ్సే తీసుకుంటారు చాలామంది. ఎందుకంటే ఫస్ట్ 3 మంత్స్ చాలామందికి వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ ఉంటుంది, ఫుడ్ తీసుకోలేరు, వామిటింగ్ అయిన తర్వాత గొంతంతా మంటగా ఉంటుంది. సో అందుకోసం ఈ జ్యూస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు తీసుకున్నారనుకోండి కొంచెం బ్యాలెన్స్ అవ్వద్ది. మీరు ఇటు ఫుడ్ తీసుకున్నా తీసుకోకపోయినా కొంచెం ఈ ఫ్రూట్ జ్యూస్లు ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా మీ బాడీలో అబ్జర్వ్ అయిపోతుంది. మీకు వామిటింగ్ అయినా కొంచెం మంట రాకుండా ఉంటుంది గొంతులో. సో ఫ్లూయిడ్స్ మీరు తీసుకోవచ్చు, టెంకాయ నీళ్ళు తీసుకోవచ్చు. చాలామంది టెంకాయ నీళ్ళు తాగకూడదు, జుట్టు రాదు అది ఇది అంటారు, కానీ అవన్నీ బిలీవ్ చేయొద్దు ప్లీజ్. టెంకాయ నీళ్ళు తీసుకోవచ్చు, హ్యాపీగా టెంకాయ నీళ్ళు తీసుకోండి. ఈ ఎండాకాలానికి టెంకాయ నీళ్ళు, చెరుకు రసం ఇలాంటివి తీసుకోవచ్చు. డాక్టర్ చెప్తే అవాయిడ్ చేయండి, డాక్టర్ చెప్తే ఏదైనా సరే అది అవాయిడ్ చేసేసేయండి. ఆ అక్కలా చెప్పింది, అక్కలా చెప్పింది, ఒక్కొక్కరి బాడీ వేరు, ఒక్కొక్కరి ప్రెగ్నెన్సీ వేరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పెట్టుకోండి మైండ్లో. సో వాళ్ళ ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళకు వచ్చిన సిమ్టమ్స్ వేరు, వాళ్ళకున్న ఆ బాడీ తీరు వేరు. కొంతమందికి వామిటింగ్స్ ఉంటాయి, కొంతమందికి వామిటింగ్స్ ఉండవు, కొంతమందికి బ్లీడింగ్ అవుతుంది, స్లైట్ బ్లీడింగ్, కొంతమందికి ఏది ఉండదు. సో అట్లా అనమాట. ఒక్కొక్కరి ప్రెగ్నెన్సీ వేరు, మీ బాడీ వేరు. ఓన్లీ మీరు ఎవరి మాట వినాలి అంటే మీ డాక్టర్ని అడగండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ డాక్టర్ని అడగండి. మీకు అడిగే రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి చెప్పే బాధ్యత ఉంది, ఓకేనా? సో వాళ్ళు ఎలా చెప్పారు, వీళ్ళు ఎలా చెప్పారు అని చెప్పేసి యూట్యూబ్ చూసి కొంతమంది రెమెడీస్ ట్రై చేస్తుంటారు. స్టమక్ పెయిన్ వచ్చినా లైట్గా, సో మనకి కామన్ ప్రెగ్నెన్సీ టైంలో స్టమక్ పెయిన్ కామన్, బట్ ఇట్లా యూట్యూబ్ రెమెడీస్ చూసి మాత్రం ప్లీజ్ ట్రై చేయొద్దు, ఓకేనా? మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తే ట్రై చేయండి, నో ప్రాబ్లం. బట్ ఇట్లా మీరు న్యూస్ పేపర్స్లో చూసినవి అట్లా చూసినవి ప్లీజ్ ట్రై చేయొద్దు. ఎందుకంటే మనకి ఏదైనా అవ్వచ్చు, ఇప్పుడు ఉండే ఫుడ్ అటువంటిది, ఓకేనా? సో మీరు తీసుకునే ప్రతిదీ కూడా అది మీకు ఒకటే కాదు, మీ బేబీకి కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకోసం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ట్రావెల్స్ చేయొచ్చు, ట్రావెల్స్ చేయకూడదని ఏం లేదు. ఫస్ట్ 3 మంత్స్ జాగ్రత్తగా ఉండండి. అండ్ అలాగే 2 వీలర్ కొంచెం అవాయిడ్ చేస్తే బెస్ట్, 4 వీలర్స్ అయితే బెటర్.
ఎందుకు అంటే టూ వీలర్ ఏంటి అంటే కొంచెం గతుకులు ఇవన్నీ వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది. అదే ఫోర్ వీలర్ అనుకోండి కొంచెం బెటర్ అనమాట, కంఫర్ట్గా కూర్చోగలుగుతాం, అంతా బాగుంటుంది. అండ్ డాక్టర్ ఇది లేకుండా, డాక్టర్ పర్మిషన్ లేకుండా మీరు ఎటువంటి ట్యాబ్లెట్ కూడా వేసుకోకూడదు. కొన్ని ట్యాబ్లెట్స్ కామన్గా యూజ్ చేస్తుంటాం, లైక్ డోలో, అల్ట్రాసెట్ హెడేక్కి, లేదా స్టమక్ పెయిన్, అంటే లేడీస్ ఎక్కువ పీరియడ్ టైంలో ఎక్కువ పెయిన్ వచ్చినప్పుడు కడుపు నొప్పి కోసం యూజ్ చేస్తుంటారు. సో అట్లాంటివి డాక్టర్ చెప్పకుండా మీరు ఇంకొక ట్యాబ్లెట్, ఇంత ట్యాబ్లెట్ కూడా మీ కడుపులోకి వెళ్ళకూడదు. ఓన్లీ డాక్టర్ ఇచ్చిన ఈ ఫోలిక్, కాల్షియం, ఐరన్ మాత్రమే వెళ్ళాలి. లేదా ఇంకా అంతకు మించి డాక్టర్ ఏదైనా ఇస్తే ఓకే. డాక్టర్ పర్మిషన్ లేకుండా మీరు సొంత నిర్ణయాలు తీసుకొని బయట మెడికల్ షాపుల్లో వాటిల్లో తీసుకొని ఇది రెగ్యులర్గా వేసుకుంటున్నాం కదా, డోలోనే కదా, లేదా అల్ట్రాసెటే కదా, తలనొప్పికి ఒళ్ళు నొప్పులకి వేసేసుకుందామని వేసుకోవద్దు, ఓకేనా? సో డాక్టర్ పర్మిషన్ తీసుకొని మీకు అంతగా ఏదైనా డౌట్ ఉంటే డాక్టర్ని అడగండి, నాకు ఇట్లా ఫీవర్ వస్తే ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలి, హెడేక్ వస్తే ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలి అని చెప్పేసి డాక్టర్ని అడిగి డాక్టర్ దగ్గర రాయించుకొని అవి వాడండి, నో ప్రాబ్లం. అంతేకాని బయట తీసుకొని యూస్ చేసుకోవద్దు. సో I think నేను మ్యాక్సిమం అందరికీ ఉండే కామన్ డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. బట్ ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని మాత్రం అస్సలు అడగొద్దు. హ్యాపీగా మీ ఇంట్లో మీ మదర్ ఉంటే తీసుకోండి, వెళ్ళండి హాస్పిటల్కి, హాస్పిటల్లో మీ డాక్టర్ని మాత్రం అడగండి, ఓకేనా? సో ఇది ఇవాల్టి వీడియో, మీకు ఎంతో కొంత యూజ్ అయింది అని అనుకుంటున్నాను. సో ప్లీజ్ మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని ఇంకొకరికి షేర్ చేయండి. అండ్ నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం, ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is Lavanya signing off. Love you all.